ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అయినటువంటి సందర్భంలో ఈ 10 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చట్టాలను ఉల్లంఘించి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ చట్టాలను తమ చుట్టాలుగా, అధికారం ఉందని, చట్టంలో మనం ఏమైనా చేయొచ్చని ప్రవర్తించినటువంటి ఈ తీరుకు సజీవ సాక్ష్యం నిన్న హైకోర్టులో ఒక కేసు విచారించిన సందర్భంగా హైకోర్టు మీరు చేస్తున్నటువంటి చర్యల వల్ల మాకు బీపీ వస్తుంది అని అనడం జరిగింది. వాస్తవంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వివిధ స్థాయిలలో వివిధ వ్యవస్థలు ఉన్నప్పటికీ ఫైనల్గా ఈ వ్యవస్థలన్నింటినీ మానిటరింగ్ చేయగలిగేది ఏకైక వ్యవస్థ న్యాయ వ్యవస్థ. అలాంటి న్యాయ వ్యవస్థకే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న, ఈ కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న వ్యవస్థల పట్ల మాకు బీపీ వస్తుంది అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి పరిపాలన చేస్తుందో మనకు అర్థమవుతుంది. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో మాదిగసేన అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వ్యంగ్యంగా ఏవేవో పోస్టులు చేస్తే వాటికి వ్యతిరేకంగా, అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయకూడదు, అలా విమర్శించే హక్కు మీకు లేదని ఈ రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేస్తే దానిపై ఆ ప్రేమ్ కుమార్ సాగర్ అనేటువంటి వ్యక్తి హైకోర్టును ఆశ్రయిస్తే ఆ కేసు విచారణ సందర్భంగా ఆ కేసును ఏ బెంచ్ అయితే విచారించిందో దానికి సంబంధించిన జడ్జీలు ఈ కేసుపై విచారణ చేస్తూ ఇంత అన్యాయమైనటువంటి, ఇంత భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకునేటువంటి పేలవమైనటువంటి కేసులు మీరు ఎలా పెడతారు? మీరు కేసులు పెట్టడమే కాదు, మీరు పెట్టినటువంటి కేసులకు ఏ విధమైనటువంటి సెక్షన్లు వర్తిస్తాయి, ఏ విధమైనటువంటి శిక్షలు వెయ్యాలి, ఇవి నిలబడతాయా లేదా అని చూసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు కేసులు పెట్టడం, కొన్ని మెజిస్ట్రేట్లు కూడా వాటిని పరిగణలోకి పెద్దగా పరిశీలించకుండా రిమాండ్కి ఇవ్వడం ఆశ్చర్యకరమే కాదు, మాకు బీపీ వస్తుంది. ఈ యొక్క సమాజాన్ని సంరక్షించాల్సిన బాధ్యత మా మీద ఉంది, మాకే ఏం చేయాలనో అర్థం కాకుండా మీ చేష్టల వల్ల మాకు బీపీ వస్తుందంటే ఇంత విధ్వంసకాండకు పరాకాష్ఠగా ఇంతకంటే ఏమైనా ఉంటుందా? మనం చూసినాం ఈ రాష్ట్రంలో 2024లో ఎలక్షన్స్ అప్పుడు, ఎలక్షన్స్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు కూటమి ప్రభుత్వానికి మెజార్టీ ఒక పక్క వస్తుంది, లీడింగ్లో ఉందన్నప్పుడే ఆస్తుల యొక్క విధ్వంసం, వాళ్ళకి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పై దాడులు, విపరీతమైనటువంటి హత్యలు ఎప్పుడన్నా చూసిన మీ భారతదేశ చరిత్రలో. అయినా అప్పటికి ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది, అయినా కూడా పోలీసులు వాటిని ఏటిని పట్టించుకోకుండా, వాళ్ళు కంట్రోల్ చేయకుండా వదిలేసిండ్రు. అధికారం వాళ్ళది, మనం అడ్డుకుంటే ఎట్టా వాళ్ళు కోపడతారేమో, కొత్తగా వచ్చి మన సార్లన్నీ పోలీసులు కూడా చేతులు ఎత్తేసిండ్రు. కేవలం పోలీసులు చేతులు ఎత్తేయడం వల్లనే ఒక రాష్ట్రంలో ఓడిపోయినటువంటి పార్టీ కార్యకర్తల మీద, వాళ్ళ ప్రైవేట్ ఆస్తుల మీద ఇంత విధ్వంసకాండ జరగడానికి కారణమైంది. మనం చూసినాం ఈ రాష్ట్రంలో పెట్టే కేసుల తీరు చూస్తే అసలు ఈ రాజ్యాంగాలు కూడా ఏం చేయగలుగుతాయి, ఎవరు సంరక్షించాలి, ఎవరు ఏం చేయిస్తారు అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఒక పోస్టు చేస్తే దానికి ఇప్పుడు కేసులు పెట్టడం, అలాగైనా పోతే ఏ ఒక్కరే నిలబడతారా? ఎంత ఆశ్చర్యకరమైనటువంటి కేసులు. ఎక్కడో ఒక బాలిక మీద ఏదో సంఘటన జరిగితే ఆ సంఘటనకు సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు విచారణ వ్యక్తం చేస్తూ సంబంధిత అక్కడ ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఆ విషయం చేరవేస్తే ఆయన తన బాధ్యతగా అక్కడ పోయి ఆ బాలికను పరామర్శిస్తే ఇది ఏదో జరిగింది అనే స్టేట్మెంట్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విషయాన్ని చెప్తే ఆయన మీద పోక్సో కేసు పెట్టిండ్రు పోలీసులు. ఎట్లా అర్థం చేసుకోవాలి? అసలు ఎవరైనా మాట్లాడే అవకాశం ఉందే? ఇంత ఘోరం భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉండదా? మళ్ళీ మీరేమంటారు, దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి అన్నారు. పరిమితులు ఉంటాయి కాదని లేదు. అదే మీరు అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడిండ్రు? అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంస పాలన, చట్టం లేదు, చుట్టాలు అంతా వాళ్ళ చుట్టాలు అయిపోయినాయి, ఎక్కడే కానీ శాంతి భద్రతలు లేవు అని ఎంత నోటికొచ్చేంత మాట్లాడలేదు మీరు. ఒకనొక సందర్భంలో అప్పుడు ప్రభుత్వంలో కొన్ని సంఘటనల ఆధారంగా సాక్షాత్ అప్పుడు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ గారు హైకోర్టుకు వెళ్తే అక్కడికి ఆ యొక్క హైకోర్టు న్యాయమూర్తి పిలిపిస్తే వివరణ ఇమ్మంటే అప్పుడు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఎక్కడ తల పెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రాష్ట్రాన్ని పోలీస్ వ్యవస్థ బాస్గా ఉన్నటువంటి డీజీపీ గారే మీ చర్యల మూలంగా హైకోర్టు మెట్లెక్కిండ్రు, మీకు సిగ్గు లేదా, ఇదేనా పరిపాలన విమర్శించిండ్రు. మీతో పాటు మీ కుమారుడు, అటు పక్క మీ మేడం పురంధేశ్వరి గారు, ఇటు పక్క ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇప్పుడు ఒక న్యాయస్థానమే మీ చర్యల వల్ల మాకు బీపీ వస్తుందంటే ఇంతకంటే తల ఉంచుకోవడం కాదు, కింద పండుకోవాలి మీరు. మీ పరిపాలన ఇంత శాంతి భద్రత లేనటువంటి పరిపాలన ఎందుకు ఈ రాష్ట్రంలో చేస్తుండమని తల ఉంచుకుంటే సరిపోదు, సాపేసుకొని కింద పరుచుకుంటే అప్పుడు మీరు చేసిన తప్పులకు సరైన అర్థం ఉంటుంది. ఎక్కడన్నా చూసినామా? ఏం కేసులు ఇది? అర్థం పర్థంలే. ఎవరైనా తప్పు చేస్తే ఏ విధంగా ఆ తప్పుకు సంబంధించి సెక్షన్లు పెట్టాలి, ఇది రిమాండ్కి ఇవ్వచ్చా లేదని మేజిస్ట్రేట్లు ఆలోచించాలి. మీరు అరెస్ట్ చేసి ఏం చేస్తున్నారు? తీసుకుపోయి ఎక్కడెక్కడనో తిప్పి అరెస్ట్ చేసి సహజంగా ఎక్కడ సంబంధించిన పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలి, అక్కడి నుంచి 24 గంటలలోపు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. అట్లా చేయట్లే చాలా కేసుల్లో. ముందు తెలుగుదేశం నాయకుల దగ్గర తీసుకుపోయి వాళ్ళ ద్వారా కొట్టించడము, తిట్టించడము, క్షమాపణ కోరే విధంగా మాట్లాడించడము, ఆ చర్యలు అయిపోయిన తర్వాత మీరు పోలీసులు తీసుకుపోయి కేసులు పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ తర్వాత తీసుకుపోయి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ఇంత చిత్ర విచిత్రమైనటువంటి కేసులు ఎక్కడన్నా ఉన్నాయా?
ఎక్కడైనా ఉన్నాయా అని చూసినాం. ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఒక పెద్ద ఒక ఇల్లులు లేదా భవనం మీరు అనుకున్నదా ఏదో అనుకోండి, అలాంటి కడితే దాని మీద తెలుగుదేశం జెండాలు ఎగరేస్తారా? ఎందుకని? అదేం జగన్మోహన్ రెడ్డి ఇండ్లా? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు, జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు ఎక్కడే కానీ కనపడకూడదా? అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించింది మాత్రం ప్రజల్లోకి పోవాలన్నా? మిగతా పార్టీల గురించి ఎవరికి ఏ సమాచారం తెలియాల్సిన అవసరం లేదా? ఇంత ఘోరమా? ఆలోచించాలి బాగా. మీరు ఇంకా బాగా చాలా మాటలు అన్నారు. గత ప్రభుత్వంలో ఇంతకంటే ఘోరంగా జరిగిందని కొందరు మేధావులు అంటున్నారు. ఎవరైతే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అధికారం కావాలని కోరుకుంటున్నారో ఈ యొక్క పత్రిక అధిపతుల ముసుగులో, పేపర్ల అధిపతుల ముసుగులో, కొందరు మేధావుల ముసుగులో మాట్లాడినారు గత ప్రభుత్వంలో శాంతి భద్రత లేవని. ఒకవేళ అదే నిజమైంటే ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని యువగళ పాదయాత్రలో నారా లోకేష్ చౌదరి ఏమన్నాడు? రే చేతగా నా కొడక జగన్ అన్నాడు. అదేగైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనుకోని ఉంటే ఈరోజు లోకేష్ బయట ఉండేవాడా? ఈ రాష్ట్రానికి మంత్రి అయ్యేవాడా? అదే వాళ్ళ తండ్రి ఇప్పుడు సీఎంగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఏదో సందర్భం బట్టి పథకాలకు సంబంధించి మాట్లాడుతూ ఏం జగన్మోహన్ రెడ్డి చేతిలోంచి ఇచ్చున్నాడా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇచ్చున్నాడా, ఎవరిది అనుకుంటున్నాడు, వాళ్ళ తండ్రిదే, వాళ్ళ అమ్మగారిదే, వాళ్ళ అమ్మ భర్తదే, మొగుందే? ఈ మాటలన్నీ లేదా? వాటి మీద ఎన్ని కేసులు పెట్టాలి? తర్వాత అటువైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? నా కొడకల్లారని చెప్పులు చూపిస్తారా? ఒక ముఖ్యమంత్రి ఏ ఎవర్రా నువ్వు అంటావా? మిగతా కార్యకర్తలు వదిలేయండి, వాళ్ళు ఎట్ట పిచ్చి కుక్కల్లాగా హద్దులు అదుపులు లేవు, కొత్త వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. ఈ విధంగా ప్రస్తుతము ఒక రాష్ట్ర సీఎంగా, డిప్యూటీ సీఎంగా, రాష్ట్ర మంత్రిగా, ఒక పార్టీకి ప్రధాన కార్యదర్శి ఉంటున్న వ్యక్తులు గతంలో ఒక ముఖ్యమంత్రి వ్యక్తిని మీరు అధికారం లేకపోయినప్పటికీ అలాంటి మాటలు అంటే చూసి చూడనట్టు వదిలేసిండ్రు. అది కక్ష సాధింప. ఇప్పుడు కనీసం మీ ప్రభుత్వము మీ 10 నెలల కాలంలో మీరు ఇచ్చిన హామీలు ఏవిరా బాబు అని అడిగితే అడిగినటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపులు, దాడులు, కేసులా? ఇదేనా? హైకోర్టులోకి బీపీ రాక ఏమొచ్చింది? ఏమో మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద మేధావులు ఉండరు. దేశ స్థాయిలో మాజీ రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు పనిచేసిన వాళ్ళు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు పనిచేసిన వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు ఎలక్షన్ అప్పుడు మాత్రం ఇక్కడ దిగిపోయి ఏదో రాష్ట్రం అంతా నాశనం అయిపోయిందని అబద్ధాలు చెప్పి అక్కడి నుంచి కోట్లు గుమ్మరించి ఒక రకమైన పిచ్చితో ఇక్కడ దిగిపోయిన చూడు, వాళ్ళందరూ సమాధానం చెప్పాలి.
ఏం తమాషలా ఇది? ఏమనుకుంటున్నారు అసలు? అసలు మీకు ఎన్ని రోజులు ప్రజలు తీర్పు, మీకు ఎన్ని రోజులు మ్యాండేట్ ఇచ్చినారు అనుకుంటున్నారు? ఎవరు తెలుగుదేశంలో ఆ విధంగా ప్రవర్తించడంలే. కేవలం 5 సంవత్సరాల కాలానికి పరిమితికే కాలానికే ఎన్నికలు జరిగినాయి. తద్వారా మనం 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలన ఉంటుంది. తర్వాత ఎన్నికలు జరిగినప్పుడు ప్రజల తీర్పుకు, ప్రజల అభిష్టాన్ని మేరకు అనుగుణంగా ప్రభుత్వాలు ఏర్పడతాయనేటువంటి స్పృహ ఎవరికి లేదు. ఏదో శాశ్వతంగా వాళ్ళే ఉంటామని, కేవలం కూటమి ఉంటే మాత్రం అధికారంలో ఉంటామని, కూటమి మాత్రమే చాలు, ప్రజలకి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈ రాష్ట్రం ఎట్టన్నా పోని 10 నెలల కాలం దాదాపు 1,52,000 కోట్ల రూపాయల అప్పులు చేసిండ్రే. అప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అంతా కలిపినా పాత అప్పులు అన్నీ కలుపుకున్నా ఈ మధ్య కాలంలో మీరు వెల్లడించిన దాని ప్రకారం అన్ని దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు. ఒక్క 10 నెలల కాలంలో ఇంత అప్పు చేసి దాదాపు ఈ 5 ఏళ్ల కాలంలో మీరు ఇంకా దాదాపు ఎన్ని 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసే అవకాశం ఉంది. సంపద సృష్టిస్తాం, అనుభవాలు ఉంటాయి, కూటమిగా వచ్చుండం అని ఎన్నో మాయ మాటలు చెప్పి అధికారం లేకొచ్చిన తర్వాత మోసం చేయడమే కాకుండా ఎవరిని అడిగితే అడిగిన వాళ్ళు కుక్కలుగా హీనంగా అర్థం చేసుకోండి అని మీకు అనుకూలంగా మీరు మాట్లాడతారా? ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలందరికీ బీపీలు వచ్చుంటే కానీ చేయగలిగేది ఏం లేదు కదా. ఎప్పుడు అనుకుంటే అప్పుడు రీకాల్ చేయడానికి మనకు భారతదేశంలో ఆ విధంగా చట్టాలు లేవు కదా. వీటన్నింటిని పర్యవేక్షిస్తూ, వీటన్నింటిని మానిటరింగ్ చేస్తూ, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి వాటి అన్నింటిని కంట్రోల్ చేయగలిగే న్యాయ వ్యవస్థకి బీపీ వస్తుందంటే ఒకసారి మీరు ఈ 10 నెలల కాలంలో ఏం జరుగుతుందో సమీక్ష చేసుకోండి. ఇప్పటికైనా చూస్తున్నాం, పాపం చాలామంది పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు కొందరు ఉండరు. జరుగుతున్న పరిణామాలు చూసి మేము ఈ రాష్ట్రంలో ఈ ఉద్యోగాలు చేయలేము, మేము వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతాం, లేదు ఉద్యోగాలు మానేస్తామని కొందరు పాపం ఈ మధ్యకాలంలో అక్కడక్కడ వినపడుతుండే పేర్లు కొందరు. అర్థం చేసుకోండి. మీకై మీరు మంచి పరిపాలన అనుకుంటే సరిపోదు. మీకు సంబంధించిన పేపర్లు డమ్ డమ్ డుమ్ డుమ్ అని కొట్టుకుంటూ ఓహో ఆహో అనుకుంటే సరిపోదు. అయిపోయింది అటు ఇటు సంవత్సరం కాలం. తర్వాత ఎన్నికలకు ముందు ఒక సంవత్సరం కాలంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. కేవలం ఈ మధ్యలో 3 సంవత్సరాలు మాత్రమే మిగిలింది. అది గుర్తెరిగి పరిపాలనను పక్షపాతం లేకుండా చట్టం ఎవరికైనా ఒకటే అని అమలు చేస్తే ప్రజల్లో మీకు మంచి పేరు ఉంటుంది తప్పక. చూస్తున్నాం, మీ పార్టీకి సంబంధించినటువంటి తాడిపత్రి ఆయన రాజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలీసులు ఏ విధంగా దుర్భాషలాడుతుండ్రు. వర్రే నా కొడకల్లారా పోతార్రే, మేము అధికారంలో వచ్చే మా బూట్లు నాకోళ్ళని తెచ్చుకుంటాం రే, ఎన్ని పోలీసులు ఉద్దేశించిన మాటలు. అంటే మీకు అధికారం ఉంటే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే ఏమైనా మాట్లాడచ్చు. కానీ రాజ్యాంగబద్ధంగా చట్టాలకు లోబడి రాజకీయాల్లో ఎంత పరిమితుల్లోపు ఒక ప్రభుత్వాన్ని విమర్శించాలనో ప్రశ్నించాలనో అలాంటి ప్రయత్నం చేసే వాళ్ళ మీద ఈ విధమైన కేసుల చూసుకోండి ఒకసారి.